అందరికీ నమస్కారం. ఈరోజు పేపర్లో ఒక న్యూస్ రాశారు, తిరగబడిన జనసేన వ్యూహం, సమర్థత లేని కురుపా సమన్వయకర్తని. ఇది కేవలం ఉద్దేశపూర్వకంగా చేసింది ఈ యొక్క ఫ్లెక్సీ. మీరు కొంచెం దగ్గరికి రా చూడొచ్చు. ఇది కేవలం కావాలనే తిరగలేసి కట్టి ఇలాంటి న్యూసెన్స్ని క్రియేట్ చేయడానికే. ఇదే విధంగా ఇదే కాకుండా ఇక్కడ కూడా కావాలని కట్టింది. ఇది ఇది తుఫానుకి కానీ పడిపోయే ఉండుంటే బహుశా పడితే పడి ఉండొచ్చు. కనీసం దీన్ని ఎంత లేపుదామని చూసినా తుఫానికి పడింది అయితే ఇన్ని తాళ్ళు కట్టుండవు కదండి.
తాడు తాడు పోయిరా
ప్రతిదీ ఎక్కడిదక్కడ అలానే ఉంది. ఓకేనా? తిరగబడిన దానికి ఇన్ని తాళ్ళు కట్టుండవు కదా. ప్రతిదీ మీరు క్లారిటీగా చూడొచ్చు. అంతా కొత్త తాడు, చాలా ప్రీ ప్లాన్డ్గా చేశారు. అది దీన్ని కట్టే పరిస్థితి లేదు.
కోసది అన్ని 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 తోలా అన్న ఓ ఏమ్మ
కట్టేశారు, కట్టి కావాలని ఇదంతా ప్లాన్ చేసి కట్టారు. అలా అలా గిఫ్ట్ లేదు.
అది ఇదిగో
వెనక ఇదే ఇది పో ఇదే పో
ఇది కూడా కొయ్యాల్సిన పరిస్థితి. ఇది ఇది తిరిగింది అంటున్నారు. ఒకసారి ఈ కింద చూపించండి, ఇది ఎలా తిరుగుతుంది కిందకు ఉంది బోర్డు చూపించండి ఒకసారి, వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. కింద సైతం కట్టుంటే
ఈ కోచ్ కింద పాతసారు ఇది యాక్చువల్
పాతేసి కట్టేశారు, కట్టేసి
ఒకసారి చాలా క్లారిటీగా ఇది ఇక్కడ ఎలా ఉంటుందండి, ఇది ఇది ఎలా ఉంటుందండి, ఈ తాడు ఇక్కడ కట్స్ ఉంటుందండి కర్రకి.
మళ్ళీ దీనికి ఎలా
ఇన్ని తాళ్ళు కట్ చేసినప్పటికి కూడా ఇది కిందకే తిరగలబడి ఉందంటే ఇది ఎంత ఉద్దేశపూర్వకంగా చేశారు.
తిరగా కింద వెనక్కి ఇది ఉంది, వెనక్కి వెనక్కి ఇది ఉంది తీరా
వైరు వైరు ఉంది.
వైరు ఉంది తీరా వైరు ఉంది తీరా వెనక్కి వైరు ఇప్పుడు కవరే ఉందా భోగి ఆడి ఫోన్ చేద్దాం ఎవడు ఆడి పేరు అవునరు. బాయ్.
ఇది దీని అసలు ఇది కేవలం జనసేన పార్టీ ఎదుగుదలని ఆయన కేవలం నిరంతరం జనాల్లో తిరుగుతూ అందరికి అందుబాటులో ఉన్న దాన్ని తట్టుకోలేక చేయలేక చేస్తున్న కేవలం కుట్రే.
కట్ అయిపోయింది.
ఇందులో జనసేన పార్టీ బలోపేతమే ఉంది. దీన్ని ఓర్చుకోలేక ఇటువంటి నీచ చర్యలు చేపడుతున్నారు. దీని మీద ఖచ్చితంగా లోకల్లో ఉన్న జన సైనికులతోటి అదేవిధంగా చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా ఎంక్వైరీ చేపిస్తాం. దీని మీద ఈ చర్యకి ఎవరు పాల్పడ్డారో వాళ్ళ మీద ఖచ్చితంగా తీవ్రమైన ప్రతిఘటన ఉంటుంది. దయచేసి ఎలాంటి వికృత చర్యలు, వికృత చేష్టలు ఎవరు చేయకూడదని మరీ మరీ చాలా ముక్త కంఠంతో చాలా గట్టిగా చెప్తున్నాం. మీకు ఏదైనా ఉంటే రాజకీయంగా, సామాజికంగా ఎదుర్కొంటే తప్పగానే ఇలాంటి ఫ్లెక్సీలు తిప్పి కట్టేసి కావాలని చేసి ఇలాంటి చర్యలు తీసుకోకూడదని మరీ మరీ చెప్తూ, జనసేన పార్టీ చాలా బలంగా ఉంది, చాలా బలంగా వెళ్తుంది. ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. ప్రజల కష్టాల్ని పబ్లిక్లో తీసుకొచ్చే ఒక గొప్ప పార్టీ జనసేన పార్టీ. దీన్ని మీరు కించపరచాలి, ఇక్కడున్న నాయకులను కించపరచాలని చేసి మీ దుశ్చర్యలు ఎక్కడైనా ఆపుకోవాలి. దీని మీద ఖచ్చితంగా దర్యాప్తు చేస్తాం.
తరక.